తిరుమల కొండపైన సాక్షాత్తు ఈ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి వెలిసి ఉన్నారు. అయితే తిరుమలకు ప్రతిరోజు కూడా లక్షలాది మంది భక్తులు వస్తారు. మరి ఆ భక్తుల్లో కొంతమంది అంటే కాలం మారుతుంది కాబట్టి ఇలా చేస్తున్నారా, లేదంటే తెలియకుండా ఇలా చేస్తున్నారా, లేదంటే అవగాహన లేకుండా చేస్తున్నారా తెలియదు. కానీ కనీసం క్షణకాలం స్వామి దర్శనం చేసుకొని తిరిగి వెళ్ళాలంటే భక్తులు నానా రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు. అలాంటిది తిరుమలకు వచ్చిన సందర్భంగా తిరుమలలో స్వామివారికి సంబంధించి నామాలు జపించుకోవాలి, లేదంటే ఆయన ప్రార్థన చేసుకోవచ్చు. ఎందుకంటే జీవితంలో ఒకసారి స్వామి దర్శనం చేసుకుంటే చాలురా బాబు అని ఎంతోమంది తహతహలాడుతూ ఉంటారు. అలాంటిది తిరుమలకు వచ్చిన తర్వాత కూడా ఎంత దరిద్రం అంటే రీల్స్ చేసుకోవడం, లేదంటే అంటే అంటే వాటిని వాట్సాప్ గ్రూపులు, ఇన్స్టాగ్రామ్లు వాటిలో షేర్లు చేసుకోవడం, లేదంటే రకరకాలుగా డ్యాన్సులు వేయడం, లేదంటే ఏదో రకరకాలుగా సినిమా పాటలు వాటికి జోడించి మళ్ళీ దాని తర్వాత పోస్టులు చేసుకోవడం, ఏమి కర్మ చెప్పండి. అంటే అలాంటిది మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేయబాకండి. ఎందుకంటే భగవంతుని సన్నిధిలో వచ్చిన తర్వాత, అంటే బయట ప్రాంతాల్లో ఎంతో సమయం ఉంటుంది, బయట ప్రాంతాల్లో ఎక్కడైనా సరే చేసుకోవచ్చు, అది మీ వ్యక్తిగతం. కానీ తిరుమలకు వచ్చిన సందర్భంగా తిరుమలలో అలాంటివి చేస్తే భక్తుల మనోభావాలు అనేది అంశం ఉంటుంది. అది కాకుండా స్వామివారి సన్నిధిలో ఇలాంటి కార్యక్రమాలు అది నిజంగా దరిద్రం, చేయకూడదు. మరి ఎవరైనా సరే భవిష్యత్తులో కూడా ఇలాంటి కార్యక్రమాలు కానీ చేస్తే మాత్రం టీటీడీ ఆల్రెడీ చర్యలు తీసుకుంటుంది, ఎవరు కూడా చేయబాకండి. అయితే తాజాగా ఒక వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ప్రధానంగా ఆ వీడియో కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే చూడొచ్చు, అంటే ప్రధానంగా ఇక్కడ చూస్తే ఒక యువతి డ్యాన్స్ చేస్తాను స్వామివారికి సంబంధించి. ఎందుకంటే మనం చూడొచ్చు, అలిపిరి వద్ద, అలిపిరి చెకింగ్ పాయింట్ వద్ద ఎంత దారుణంగా డ్యాన్స్ చేస్తున్నారో చూడొచ్చు. ఎందుకంటే పైన అంటే ఆమె చెకింగ్ పాయింట్ వద్ద డాన్స్ చేస్తున్న సమయంలో స్వామివారికి సంబంధించిన అంటే పైన శంకు చక్ర నామాలు కూడా కనపడుస్తూ ఉంటాయి. అంటే గరుడ సర్కిల్ దాటిన తర్వాత చెకింగ్ పాయింట్ యువతల ఈ రకంగా డ్యాన్స్ వేసి లేటెస్ట్గా వచ్చినటువంటి పుష్ప సినిమాలో అంటే అక్కడ డ్యాన్స్ వేయడం, దాని తర్వాత పుష్ప సినిమాలో 2కి సంబంధించిన సినిమాలో అందులో ఉన్నటువంటి పాటని దానికి యాడ్ చేసి ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసింది. అంటే వ్యూస్ ఎక్కువ వస్తాయని చెప్పి. కనీసం ఈ అమ్మాయి అక్కడ చేసేటప్పుడైనా కనీసం వాళ్ళ తల్లిదండ్రులు ఉంటారు, కుటుంబ సభ్యులు ఉంటారు, ఇలా చేయకూడదమ్మా, స్వామి సన్నిధిలో ఇది ఇలా చేయకూడదు, ఇది తప్పు అనేటటువంటి పరిస్థితి కూడా. ఎందుకంటే ఒక్కరే అక్కడికైతే రారు కదా, ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన తర్వాత అక్కడెక్కడ కూడా ఖండన లేదు. దీనికి సంబంధించి టీటీడీ చాలా సీరియస్ అవ్వడం జరిగింది. చూడొచ్చు, స్వామివారికి సంబంధించి మనం దగ్గర గన ఇట్లా జూమ్ చేయగలిగితే గన ఆ అమ్మాయి డ్యాన్స్ చేస్తున్న సమయంలోనే పైన శంకు చక్ర నామాలు కూడా కనపడుస్తూ ఉంటాయి. స్వామికి సంబంధించి కింద అలిపిరి నుంచి చూస్తే ఇవన్నీ కనపడుస్తాయి, చూడొచ్చు. ఈ విధంగా ఇంత దారుణంగా ఎవరైనా చేస్తారా చెప్పు? ఎవరు చేయరు. ఇంత దారుణంగా ఈ విధంగా చేయడం వల్ల టీటీడీ కూడా కాస్త సీరియస్ అవ్వడం జరిగింది. అందువల్ల వెంటనే ఇలాంటి కార్యక్రమాలు చేయకూడదు అంటూ కూడా అంటే వాళ్ళకు ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. భవిష్యత్తులో ఇలాంటి వారిపైన కఠిన చర్యలు తీసుకుంటామంటూ కూడా చెప్పడం జరిగింది. అయితే జరిగిన తర్వాత పోలీసులు, టీటీడీ విజిలెన్స్ అధికారులు చర్యలు తీసుకుంటారనేటటువంటి భయంతో సంబంధించినటువంటి యువతి ఏం చేసిందంటే మరో వీడియో పోస్ట్ చేసింది. అంటే తప్పు జరిగిపోయింది కాబట్టి నన్ను క్షమించండి అనేటువంటి వీడియోను కూడా ఆమె రిలీజ్ చేయడం జరిగింది. మంచిదే, అంటే ప్రతి ఒక్కరూ తప్పు చేస్తారు, దాని తర్వాత రియలైజ్ అవ్వడం అనేది సహజం. కానీ ఇదే ఇలాంటి వీళ్ళన్నా చూసి, ఎందుకంటే 2 రోజుల క్రితం కూడా తిరుమల కొంతమంది యువకులు ఒక ఓపెన్ టాప్ వెహికల్లో దాదాపు ఒక 7-8 మంది తిరుమలకి ఘాట్ రోడ్లో ఏదో ఒక టూరిస్ట్ ప్లేస్లో వెళ్ళినట్టు ఓపెన్ టాప్లో కేరింతలు కొడుతూ రకరకాలుగా యాక్టివిటీస్ చేస్తూ తిరుమలకి వెళ్ళడం జరిగింది. ఎంత ఏదైనా జరిగితే అందరికీ కూడా ప్రమాదం ఉంటుంది. అంటే వాళ్ళతో పాటు వెళ్ళే వాహనాలు కూడా వాళ్ళకు కూడా ప్రమాదాలు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అంటే మనం ఎటువైపు వెళ్తున్నాం, ఏ కల్చర్లోకి వెళ్తున్నాం, కనీసం ఒక భయము, భక్తి, స్వామివారికి సంబంధించిన సన్నిధికి మనం వెళ్తున్నాం, ఒక బాధ్యతగా మనం తిరుమలకి వెళ్ళి శ్రీవారిని దర్శనం చేసుకోవాలనే ఆలోచన ఉండేవాళ్ళు అయితే ఆ రకంగా చేయరు. ఆ రకంగా జరిగింది. ఆ మధ్య కూడా ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాసు ఇట్లా వీళ్ళందరూ కూడా వరాహస్వామి తిరుమల ఆలయానికి సంబంధించిన దగ్గరలో ఫోటో షూట్ చేయడం, దాని తర్వాత కేసులు పెట్టించుకోవడం జరిగింది. ఎందుకు ఇట్లా చేయడం? దాని తర్వాత ఇప్పుడు ఇందాక మనం మాట్లాడుకున్నట్టు ఆ యువతి మాత్రం ఒక వీడియోని విడుదల చేయడం జరిగింది.
యాజమాన్యం అందరికీ మరియు టీటీడీ చైర్మన్ గారికి నా నమస్కారం. ఏదో తెలిసో తెలియకుండా నా తప్పు చేశాను. నాకు తెలియదు ఇలా చెడ్డగా వెళ్తుంది అనేసి. ఏదో క్లైమేట్ బాగుంది కదా, ఆ రీల్ ట్రెండింగ్లో ఉందని అలా చేసేసాను. ఇంకోసారి ఈ తప్పు చేయనని మనస్ఫూర్తిగా చెప్తున్నాను. దయచేసి ఈ తప్పును క్షమించండి. ఇంకెప్పుడు ఇలా చేయను. నన్ను చూసి ఎవరైనా అలా చేయాలనుకుంటున్నా దయచేసి అలా చేయకండి, అలా తప్పు చేయకండి నన్ను చూసి. ఇంకోసారి ఇది చేయనని నా మనస్ఫూర్తిగా చెప్తున్నాను. దయచేసి నన్ను క్షమించండి. ఓం నమో వెంకటేశాయ.
ఎందుకంటే ఇంత ఇదిగా బహుశా ఇప్పుడు అంటే తప్పు జరిగిపోయింది, నన్ను క్షమించండి, మంచిదే అదే అలాంటి చెప్పడం. కానీ చేసేటప్పుడే ప్రతి యువతకు కావచ్చు, యువకులకు కావచ్చు, ఎవరైనా సరే అలాంటి సిచ్యువేషన్లో మనకు భగవంతుని దగ్గర మనం ఉన్నాం, ఆ భయము, భక్తి, గౌరవము, దైవం అనేటటువంటిది ఎందుకంటే దైవానికి మించింది లేదు. అలాంటి దైవం అనేటటువంటి ఆ కంట్రోల్ మనం తప్పిపోయినాము అంటే కన్నా ఇలాంటి అనర్థాలే వస్తాయి. దాని తర్వాత పొరపాటు జరిగిపోయింది, నన్ను క్షమించండి అని అన్నా కూడా కొన్ని సందర్భాల్లో అవి పనిచేయవు. కానీ ఆ యువతి మరో వీడియో విడుదల చేసిన నేపథ్యంలో టీటీడీ అధికారులు కూడా ఎటువంటి చర్యలు తీసుకుంటారు ఏందనేది మనం వేచి చూద్దాం.